రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మహిళా ప్రధాన కార్యదర్శి సిహెచ్ భవానీ, బెల్లంపల్లి పట్టణ మైనార్టీ అధ్యక్షులు ఎం. డి గౌస్ ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 133వ జయంతి పురస్కరించుకుని కాంటా చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా నిర్వహించి పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ భారతదేశ రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గ హక్కుల సాధన కోసం కృషి చేసిన మహనీయుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. అంబేద్కర్ గనుక రాజ్యాంగం రచించకుంటే దేశమే అంధకారంలో మిగిలిపోయేదని, దళితుల సంక్షేమం అభివృద్ధి కోసం పాటుపడ్డ మహనీయుడు అంబేద్కర్ అన్నారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ సెక్రటరీ దాసరి రాజలింగం, నాయకులు గుంపల శంకరయ్య, బండి లక్ష్మణ్, రాజేష్, దుర్గం సోని, సతక్క తదితరులు పాల్గొన్నారు.
మరి అట్లాంటప్పుడు ఎందుకు ఉరికినా భయపడి?
పటాకా ముట్టించినాక ఆన్నే నిల్చున్నాం ఉరుకుతాం కదా అన్న.
అంతేనా? దాని ఇట్లా పట్టుకున్నా కూడా అయిపోతుంది. మరి లేకపోతే ఏంది?
నువ్వు ఎంతవరకు చదివినావు అన్న?
నేను పీజీ చదివిన.
పీజీ చదివినావు.
చెప్పు.
ఏరియాలో ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి జరుపుకోవడం చాలా సంతోషం. ప్రపంచ మేధావి, ఈ ప్రపంచానికే గొప్ప గణనీయుడు, దేవుడు అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నేను ఈ ప్రపంచమంతా వేరోళ్ళ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్నా, ఈరోజు మేము ఈ చట్టంలో ఈ స్టేజీల మీద మేము మాట్లాడుతున్నాము. మాకు విద్య, బుద్ధి, మాకు సంస్కారం నేర్పిన గొప్ప దేవుడివి, మా తల్లిదండ్రుల తర్వాత మీరే గొప్ప మహనీయుడు. అన్నా, ఈరోజు మీరు మమ్మల్ని ఇంత గౌరవంగా ఈ ప్రపంచంలో ఉంచిండ్రంటే అసలు ఆ భగవంతుడి తర్వాత భగవంతుడు మీరే. కనబడని దేవుడికి మనం ఎన్నో పూజలు చేస్తున్నాము, కానీ కనబడే ఈ గొప్ప చరిత్రను పూజించండి, పండగలు చేసుకోండి. ప్రతి వాడవాడకు వీధి వీధికి ఎన్నో మంచి చట్టాలు తీసుకొచ్చి ఆయన ఇవాళ ఈ సభల్లో మాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన ఆ మహనీయుడికి ఘన నివాళులు ఇవాళ మేము సంతోషంగా మా బెల్లంపల్లి నియోజకవర్గంలో మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము జరుపుకుంటున్నాం. అన్నా, ఈరోజు మేము మాకు కానీ మా పిల్లలకు కానీ మేము ఇంత విద్యలో బుద్ధిలో మేము పీజీలు, పిహెచ్డీలు, ఎంఏలు, ఎంకాములు చేసినామంటే మీ ఆశీర్వాదంతోనే, మీ రిజర్వేషన్లతోనే అన్న. కొంతమంది ఏమనుకుంటారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకే, ఎస్సీలకే అంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, జ్యోతిరావు పూలే గారు కానీ, ఇవాళ తన మహనీయులైనటువంటి ఇంకా గొప్ప గొప్ప మేధావులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు కొంతమంది కొన్ని కులాలకే వీళ్ళు అంకితం అంటారు, కానీ కాదు, ప్రపంచ దేవుడు అయినా ఆ దేవుణ్ణి ఇవాళ మనం కొలుసుకుంటున్నామంటే చాలా గర్వకారణంగా ఉన్నది. ఆనాడు ఆయన ఏమన్నాడంటే చిన్న రాష్ట్రాలతోని అభివృద్ధి అవుతుంది, ఏ రాష్ట్రం అయితే పెద్ద రాష్ట్రం ఉంటుందో అక్కడ ఏదైనా కలహాలు వస్తే మనం అవసరమైన పడ్డప్పుడు అవసరం లేనప్పుడు విడిపోవచ్చు అని అంటే, మరి మా కాంగ్రెస్ పార్టీ దాన్ని అంగీకరించి మన సోనియా గాంధీ గారు ఆర్టికల్ 3 ప్రకారం.
అంధకారంలోకి వెళ్ళిపోయేది. బాబాసాహెబ్ మనకు మన యొక్క భారతదేశంలో జన్మించడం మన అందరిది అదృష్టం. మన ప్రపంచ దేశాలు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్వాగతించినాయి. బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగం మనకు ఏ వరికైనా కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ప్రతి ఒక్కరికి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే మనకు ఇప్పుడు ఉపయోగపడుతుంది. ఇప్పుడు కొంతమంది బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని కూడా మార్చాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు. అది కాని పని. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మహనీయుడు. మనకు దేవుడు అనే వారిని మనం చూడలేదు, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ దేవుడే బాబాసాహెబ్ అంబేద్కర్ రూపంలో ఈ ధరణిపై రావడం జరిగింది. మనకు చాలా సంతోషంగా ఉంది. మనకు ఇంతమంది వేల కోట్ల మంది బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు పెట్టుకొని ఆరాధన చేయడం, ఆయనకు మనము ఎన్నో ఘన నివాళులు చేసుకోవడం చాలా మన అదృష్టకరం. ఎందుకంటే ఆయన అహర్నిశలు ఆ రాత్రి అప్పుడు ఆ రోజులలో అంటరానితనము ఉన్నప్పుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంత దూరం ఉండి స్కూళ్ళల్లో ఉండి చదువుకోవడం జరిగింది. అయినా కూడా అతను నిలదొక్కుని ఆయన యొక్క జ్ఞానాన్ని, చదువును మన భారతదేశానికి అంకితం చేసినటువంటి మహనీయుడు, దేవుడు అని చెప్పాల్సి ఉన్నది. అతడు దేవుడు లేకపోతే మనం అంధకారంలోకి పోయేవాళ్ళము. మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఉండడం వల్ల ప్రతి ఒక్కరికి ఉపయోగము. మనకు ప్రతి ఒక్క కార్మిక కర్షకులకు కూడా మన యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే మనకు అడ్డం పడుతుంటుంది. కొంతమంది వేరేలాగా బాధలు పెడుతూ ఉంటారు, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి రాజ్యాంగమే మనకు ఈరోజు మన దానివల్ల రక్షించబడుతున్నాం. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్కి ఇటువంటి జన్మదినాలు ఎన్ని చేసినా కూడా తక్కువే. రాబోయే తరాలకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కోసము పిల్లగాళ్ళకు కూడా వచ్చే తరాలకు కూడా మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఏంటిది అనేది కూడా వాళ్ళకు తెలియవలసిన అవసరం ఉన్నది. కాబట్టి మేము ఈరోజు సంతోషంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎంత చేసినా తక్కువనే, కానీ ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మదినం.